కాబట్టి సురనదీపుత్ర, ఓ గాంగేయుడా, విను నాకు చూడ అర్ధరథుడవగుదీయు. అసలు నిజంగా చెప్పాలంటే నేను చెప్తున్నా, ఎవరి శక్తి ఉంటూ తెలియక ప్రభువు నీకు సర్వసైన్యాధ్యక్షం కట్టబెట్టాడేమో, కానీ నువ్వే అర్ధరథుడివి. లావు బీరంబునరయ, నీ శక్తిని దృష్టిలో పెట్టుకున్నా, నీ పరాక్రమం దృష్టిలో పెట్టుకున్నా నువ్వు అర్ధరథుడవే, నువ్వు అతిరథుడవు కావు. ఎవరు? ఏ భీష్ముడు? ఆయన చరిత్ర ఏమిటి? ఆయన చేసిన యుద్ధం ఏమిటి? ఆయన ముందు ఎవరు నిలబడ్డారు? ఆయనకి విద్య నేర్పినటువంటి పరశురాముడు నిలబడలేకపోయాడు ఆయన ముందు. ఆ పరశురాముడి చేత శాపోపహతుడై అస్త్రములను పోగొట్టుకున్నాడు. బాధాకరమైన విషయమైనా సత్యమది. అంబని తీసుకొచ్చినప్పుడు అందరు రాజులను ఓడించినవాడు భీష్ముడు. పైగా స్వచ్ఛంద మరణము వరమున్నవాడు భీష్ముడు. ఇంత బలవంతుడు. ఇటువంటి వాణ్ణి అసలు నీ లావు బీరము దృష్టిలో పెట్టుకుంటే, నీ శక్తిని పరాక్రమాన్ని దృష్టిలో పెట్టుకుంటే నువ్వే అర్ధరథుడవు, నేను కాదు అన్నది ఆంతరమైనటువంటి విశేషం అని. అంతేకాదు, అసలు సర్వసైన్యాధిపతి అన్నవాడికి ఉండవలసిన మొదటి లక్షణం ఏమిటి? ఎంతమంది ఉండనివ్వండి సైన్యం, ఒకటి ఉడత ఉంటుంది, ఒకటి చీమ ఉంటుంది, ఒకటి కప్పు ఉంటుంది, ఒకటి కోతి ఉంటుంది. అంటే నా ఉద్దేశ్యం ఏమిటంటే బలాబలముల ఎందు తారతమ్యములు ఉంటాయి. అందరూ ఒక బలం ఉన్న వాళ్ళు ఉండరుగా, కానీ అందరినీ కలుపుకుని అందరి చేత ఎవరు ఏ పని చెయ్యగలరో అది చేయించుకుని కార్యమును సాధించిన వాడు సర్వసైన్యాధ్యక్షుడు. అది తెలిసి ఉండాలి, అందరినీ కలుపుకోవాలి, అది నిరూపణం చేసుకోవాలి, ఆ శక్తి ఉందని నిరూపణం చేసుకోవాలి. నువ్వేం చేశావు? కర్జము తప్పే, నీ ఎదుర కష్టపు మాటలకేలయోర్తురు, ఈ దుర్జనుడైన శాంతనవు దొర్బలమీటిది, ఈతడొక్కడున్ వర్జితుడైననేమి నృపవర్గము కుందుట యొటబాయునే, అర్జున పక్షపాతి ఇతడాలము మేకుని చెయ్యడుంజుమి. దుర్యోధనుడితో అంటున్నాడు, కజ్జము తప్పే, కార్యమంతా పాడైపోయింది ఇలాంటి వాడికి సర్వసైన్యాధ్యక్షం ఇస్తే. నీ ఎదుర కష్టపు మాటలకేల యోర్తురు ఈ దుర్జనుడైన శాంతనవు దొర్బలమేటిది. నీ ఎదురుగుండానే ఓ దుర్యోధన, వాడు అతిరథుడు, వీడు అర్ధరథుడు, వీడు సమరథుడు, వీడు అతిరథుడు, ఇలా విడదీసి మాట్లాడుతుంటే నిజంగా శక్తి ఉన్నవాడు కూడా ఏమనుకుంటాడు? నన్ను అలా అన్నాడు కదా, ఇంకా నేను ఎందుకు వెళ్ళాలి యుద్ధానికి అనుకుంటాడు. పాడైపోయిందా యుద్ధం?
ఎవరు చెప్పమన్నారు ఇవన్నీ? ఈయనకి సర్వసైన్యాధ్యక్షం ఏమిటి? ఈయనకి అసలు అటువంటి పదవిలో కూర్చోబెట్టి అందరినీ కలుపుకుని యుద్ధానికి తీసుకెళ్లమండం ఏమిటి? శాంతనవు దౌర్బలమేటిది? ఈ శాంతనవుడు ఏ పాటి కార్యక్రమాన్ని చక్కబెట్టగలడు? ఏ పాటి శౌర్య పరాక్రమములు ఉన్నవాడు? ఈతడొక్కడున్ వర్జితుడైననేమి? అసలు ఇతను ఒక్కడిని తీసి అవతల బారేస్తే యుద్ధంలోంచి వచ్చిన నష్టం ఏంటి? ఈ భీష్ముడు లేకపోతే యుద్ధం జరగదా? 18 రోజుల యుద్ధంలో 10 రోజులు అయింది. 3, 9 రోజుల్లో యుద్ధంలో కృష్ణుడంతటి వాడు చక్రం పట్టుకున్నాడు. అది భీష్ముడు. ఆ భీష్ముడిని తీసి అవతల పారేయమన్నాడు కర్ణుడు. అంటే ఆ విషయం ఎంత మాటైనా అనేసేటట్టు చేస్తుంది. కాబట్టి ఈతడొక్కడున్వర్జితుడైననేమి నృపవర్గము కుందుట యొంటబాయునే. ఇంతమంది రాజులు మనసు కష్టపెట్టుకుని రేపు పొద్దున్న మనఃపూర్తిగా యుద్ధం చేయకపోతే నీకు కలిసి వస్తుందా? అర్జున పక్షపాత ఇతడాలము మీకుని చేయడుంజుమి. ఇతడు అర్జునుడి పట్ల పక్షపాతం ఉన్నవాడు, అర్జునుడిని చంపడం, అర్జునుడి జోలికి వెళ్ళడు. ఇతడు పక్షపాతంతో చేసేటటువంటి యుద్ధము వలన నీకు జయము లభించడు దుర్యోధన. ఇటువంటి వాడిని ఎందుకు పెడతావు సర్వసైన్యాధ్యక్షంలో? అక్కడ పోతే వచ్చే నష్టం లేదు, తీసి అవతల పారేయ్.